అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. CITU, CITU, CITU. మన చేబ్రోలు సమ్మె చేబ్రోలు తరఫున.
వినలేదా? యూట్యూబ్లో మన పాటలు అన్నీ ఉన్నాయి కదా. మనోళ్ళు వందల వందల మంది కలిసి వేల మంది మన మంత్రి, ఆ మంత్రి దగ్గర మన వాళ్ళందరూ ధర్నా చేసే సందర్భంగా పాట పాడాము. అందరూ కూడా అందరూ కలిసి పెద్ద పాట పాడారు. మీరు మామూలు యూట్యూబ్ దీంతో తీసుకొని మన దాంతో చూడండి, చూస్తే వస్తుంది మామూలుగా. మీరు మళ్ళా మళ్ళా విందు. కనబడుతుందమ్మా?
ప్రతి ఒక్కరూ మనం ఈ సమస్య ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలా?
అంగన్వాడీల యొక్క ఉద్యమంలో మనం అందరం అప్పుడు ఏదో సెక్టార్ మీటింగ్లప్పుడో ప్రాజెక్టులప్పుడో కలుసుకునేవాళ్ళం. దాదాపు 36 రోజులుగా ఒకరికొకరు ఒకరి బాధలు ఒకరి సాధకాలు ఒకరు తెలుసుకోవడానికి వీళ్ళందరూ ఐక్యం కావడానికి ఈ సమ్మె బాగా దోహదపడింది. ఈ సమ్మెలో మీరు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని కష్టాలున్నా దెబ్బకి మన సమ్మె దెబ్బకి ఎప్పుడెప్పుడో రావాల్సిన బకాయిలు, ఎప్పుడెప్పుడో రావాల్సిన రెంట్లు, ఎప్పుడెప్పుడో రావాల్సిన అన్ని వేసారా లేదా? అన్ని అకౌంట్లో టకా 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 కుయ్యి కుయ్యి అని చెప్తా ఉంది మనకి. వచ్చి పడింది పడిందిగానే ఉంది. అంటే దమ్మ ఇప్పుడు సమ్మె చేస్తే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి బుద్ధి రాలేదు. అనేక రోజులుగా మనం దాదాపు విజయవాడకు పోయి పెద్ద ఎత్తున అక్కడంతా కూర్చొని అరెస్టులు అయ్యి గందరగోళం చేశాం. అంతకుముందు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున చేశాం. అయినప్పటికీ ఆయనకి ఏమీ జ్ఞానం రాలేదు, మన సమస్య పరిష్కరించడానికి ముందుకు రాలా. మనం సమ్మె కూర్చున్న తర్వాత మొన్న 12 రోజుల జీతం కూడా పడేసిందా? అప్పుడు అంతకుముందు అయితే 3 నెలలు 4 నెలలు ఏం మేడం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఏం మేడం ఏం మేడం ఇంకా జీతాలు రాదు, పడతాయిలే ఉండమ్మా, పడతాయిలే ఉండు. ఇప్పుడు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా పడిపోయినాయి. అందుకని సమ్మె దెబ్బ ఇప్పటికే వాళ్ళు చెవి చూశారు. ఇప్పుడు కూడా దాదాపు మనం సమ్మె చేసిన సందర్భంగా చిన్న చిన్న సమస్యలు పరిష్కరించి వీటితో ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. వీటితో ఇంటికి వెళ్ళిపోండి, మన కడుపు నిండుతుందా? ఆమె చెప్తా ఉంది, మీకు చీరలు కొనిచ్చినాము ఏమ్మా, వీటిని కూడా చీరలు అంటారా? వాళ్ళు అడుగుతున్నారు, ఒక వీటిని కూడా చీరలు అంటారా? నువ్వు కట్టుకున్న చీర ఎట్టుంది, మేము కట్టుకున్న చీర ఎట్టుంది, ఏదన్నా దీనికి విలువను చింపి చీరలు ఇచ్చేసి మేము కొన్నాము కోట్లు కోట్లు అని చెప్పేస్తే ఏ యాప్ల మీద యాప్లు రియాల్సిందే. మేడం ఫోన్ పని చేయలేదు మేడం మీ ట్యాబ్ అని అంటే, నీ ఫోన్ ఎత్తుకో, నీ ఇంట్లో ఫోన్ తీసుకో, దాని నుంచి చేయి అని చెప్పి మనకంతా కూడా చాలా సందర్భాల్లో చెప్పి మనల్ని ఇబ్బంది పెట్టిన సందర్భాలు మనం చూసాం. ఇంత కష్టపడి చాలా అట్టడుగున ఉన్న పేద పిల్లల్ని, చాలా అట్టడుగున ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకి సంబంధించి తీసుకొచ్చి మనం వాళ్ళ గర్భవతులకి, చిన్నపిల్లల తల్లులకి పౌష్టికాహారం ఇచ్చి అవన్నీ కూడా లెక్కేసి మనం చెప్తా ఉంటే ఈరోజు ఈ ప్రభుత్వానికి లెక్కలేదంటే ఈ ప్రభుత్వం ఎవరి కోసం ఉంది? ఇది ఈరోజు మనం చెప్పాల్సింది. ఈ ప్రభుత్వం నిజంగా పేదవాళ్ళ కోసం ఉంటే ఆయన ఇక్కడ ఎదురుగా రాసినాడు, ఏడ చూసిన బోర్డులు పేదల కోసమే పుట్టాను, పేదల కోసమే నేను చేశాను, నేను విన్నాను, నేను కన్నాను, నేను ఉన్నాను అని అన్నావు. ఏం విన్నావు, ఏం కన్నావు, ఏం ఉన్నావు, ఎవరి కోసం ఉన్నావు? ఈరోజు నువ్వు కాంట్రాక్టుల కోసం ఉన్నావా, లేదా పెద్ద పెద్ద కోటీశ్వరుల కోసం ఉన్నావా? పేద పిల్లల కోసం నిజంగా నీకు బాధ్యత ఉంటే, ఈరోజు గర్భవతులు వాళ్ళకి పౌష్టికాహారం అందాలనే బాధ్యత ఉంటే నీకు ఈ రోజు మా సమ్మెను ఎందుకు పరిష్కరించడం లేదు, మా సమస్యలు ఏమి పరిష్కరించలేదు అని చెప్పి చెప్తున్నాం. వాళ్ళు ఏమన్నా చెప్పేటప్పుడు ఈ న్యాయమైనట్టు కాదు గొంతెమ్మ కోరికలు అని అంటున్నారా? ఆ మాట అనడం వల్ల మళ్ళీ మీది న్యాయమైందే, మీది న్యాయమైందే, కానీ ఇప్పుడు సమయం కాదు, ఇంకెప్పుడు సమయము? ఇంక నువ్వు పోయినాక ఇంటికి పోయినాక సమయమా? ఇంటికి పోయినాక నా సమయం అంటూ నాకు అర్థం కాల. నువ్వు ఉంటావో ఉండవో ఓడతావో తెలీదు. ఆ కేసీఆర్ కూడా పొగురు పొగురుగా ఏం చెప్తున్నారు, నేను బటన్ నొక్కుతున్నాను, ఆడ 2 అని పడుతున్నాయి కాబట్టి నన్ను చూసేయండి ఓట్లు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన చూసి కాదు, ఇప్పుడు ఏమన్నాడు, నీ ఎమ్మెల్యే మార్చేస్తా, ఆ ఎంపీని మార్చేస్తా, ఆ వాడిని మార్చేస్తా అంటున్నారు కదా. నిన్ను చూసేసేటప్పుడు వాళ్ళు ఎందుకు మార్చేది? నిన్ను చూసి కుక్కను పెట్టినా నక్కను పెట్టినా ఎవరిని పెట్టినా వేయాలి కదా ఓటు. కాబట్టి నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. మాకు ఈరోజు సమస్యలు పరిష్కరించు, నిన్ను అయ్యో కుయ్యో పాపం పుణ్యం అని చెప్పి అంటారు తప్ప ఇంకొకటి మీద అట్లా వ్యవహరిస్తానని చెప్పి చెప్పాడు. ఇంకో సందర్భంగా కూడా మాట్లాడుతూ మీరు వినుంటారు, ఇవన్నీ వినిపించాలి ఈరోజు. ఎందుకనంటే ఏం చెప్పాడంటే ఈ అంగన్వాడీలకు కూడా జీతాలు పెంచండి, ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి, నేను కానీ వస్తే వాళ్ళందరికీ కూడా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్తాను. ఖచ్చితంగా మనం ఈరోజు నిలదీసి అడగాల్సిన అవసరం నువ్వు చెప్పింది మనం ఇప్పుడు రోజు అడగడంలా 26,000 అనేది సుప్రీంకోర్టు నిర్ణయించింది కాబట్టి దాన్ని మనం చెప్తున్నాం. వింటావా విన్నా వేరే విషయం. నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పిన మాట కన్నా కట్టుబడి చేస్తున్నావా? నువ్వేం చెప్పావు, పక్కనున్న తెలంగాణ కన్నా నేను 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి చెప్పావు కదా, ఈరోజు తెలంగాణ కన్నా ఇస్తానని చెప్పాను అంటున్నావా?
నువ్వు 26,000 కాదు 2,600 పెంచమంటున్నావా, 2600 పెంచుతాను అని ముందుకు వస్తున్నావా? ఒక్క పైసా కూడా పెంచేది లేదు. ఇదేమి మొండి పట్టు, ఇదేమి ఇది మనసు ఉందా నీకు? ఏముంది ఈరోజు నీకు చర్చ ఏంది? 5 ఏళ్ళకు ఒకసారి ధరలు పెంచు, 5 ఏళ్లకు మధ్యలో ధరలు పెంచబాక నీ ఇష్టారాజ్యంగా పప్పు ధర పెంచేస్తావు, లేకపోతే కూరగాయల ధరలు పెంచేస్తావు, లేకపోతే సరుకులు పెంచేస్తావు. వీటన్ని పెంచేస్తే ఎవరు తెచ్చిస్తారు? ఎవరు తెచ్చిస్తారు? ఈరోజు మనం అడుగుతున్నాం, నువ్వు ఎప్పుడైతే జీతం పెంచినావో మాకు 11,500 ఆ రోజున్న ధరలకి మాకు 11,500 సరుకులు తెచ్చియగలుగుతావు నువ్వు అని చెప్పి అడిగితే సమాధానం లేని పరిస్థితి. ఏమిటి కాలయాపన చేసి భయపెట్టేస్తే వీళ్ళు మహిళలు కదా, వీళ్ళు భయపడిపోతారు, దడిచిపోతారు అని చెప్పేసి అనుకుంటున్నారు. దడవరు, గట్టిగా ఉన్నారు, నీ పక్కనే ఉన్నా ఏమైనా ఎవరైనా దడస్తారేమో కానీ మహిళలు మాత్రం దడిచే పరిస్థితి లేదు. ఖచ్చితంగా గట్టిగా ఉన్నారని చెప్పేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికంతా కోడైకొస్తా ఉంది. ప్రతి ఒక్కరు నీ ముఖాన్ని ఓస్తున్నారు. అంగన్వాడీ సమస్యలు ఎందుకయ్యా పరిష్కరించలేదు? చివరికి నీ సొంత పార్టీలో ఉండేవాళ్ళు కూడా మనతో ప్రైవేట్గా చర్చించి ఆ బొత్స సత్యనారాయణ లేకపోతే చీఫ్ సెక్రటరీ కూడా ఏం చెప్తాడు? ఏమయ్యా ఈ ముఖ్యమంత్రి ఇంతమందితో పెట్టుకున్నాడు, ఏదో కొద్ది మంది వీళ్ళు ఏమన్నా ఏదో కొద్ది మంది వేల లక్షల మందితో పెట్టుకున్నాడు, ఒక్కొక్కరు కనీసం 50 ఓట్లు వేసుకున్నా ఎంత పోతుందో, నువ్వు 50 లక్షల ఓట్లు నువ్వు కోల్పోబోతున్నావు. ఆ రకంగా అధికారం కోల్పోతున్నావు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చెప్తున్నారు. మీరు ఒకటే అర్థం చేసుకోవాలి, ఈరోజు మన ఏవైతే కోటి సంతకాల కార్యక్రమం చేపట్టామో ఆ కోటి సంతకాల కార్యక్రమాన్ని మీ లబ్ధిదారులు మొత్తం ప్రముఖులు అందరితో కూడా చేపించండి. ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గుండెల్లో దడ పరిగెత్తాలా మొత్తం ఇప్పటికే తెచ్చారు. చాలా దగ్గర మనం ఫస్ట్ లో మన కొన్ని దగ్గరలో మన అంగన్వాడీ టీచర్ ఒకరిద్దరు పోయి బేగాలు తెరిచారంట ఏదో దీనికోసం అని చెప్పి. ఆ చుట్టుపక్కల తల్లిదండ్రులందరూ ఆ పిల్లల తల్లిదండ్రులందరూ వచ్చారంట. ఏం మేడం ఏం తెరుస్తున్నావన్నా, పట్టుకొని అందరూ ఈదులో ఉంటే నువ్వు వచ్చి తెరిచావు పోమా, బుద్ధి లేదా నీకు అని అంటే ఆమె గబగబ వీళ్ళు కొడతారేమో అని చెప్పి బేగాలు వేసుకొని సెంటర్కి వచ్చేసిన పరిస్థితి. ఈ రకంగా మొత్తం అందరూ కూడా చిన్న పిల్లలు పోతే చిన్న పిల్లలు బలవంతంగా సెంటర్కి తీసుకొచ్చేసి వాళ్ళు ఏడిపించారు. మా మేడం ఎక్కడ చెప్పు, మా మేడం ఉంటే ఇక్కడ ఉంటాను, లేకపోతే నేను పోతానని చెప్పి ఏమన్ చాలా మంది తల్లిదండ్రులు కూడా ఆ మేడం వస్తే పంపిస్తామయ్యా, లేకపోతే ఈయన బేగాలు కొట్టినా లేకపోతే సచివాలయాలు పెట్టినా ఇంకేం పెట్టినా ఆయన ఊరికేనే మనల్ని భయపెట్టడానికి పెట్టుకోవడం ఆయన తృప్తి కోసం తప్ప ఈరోజు ఏమాత్రం ఏ చర్యలు తీసుకోలేదు. మనం ఈరోజు పెట్టాం, రేపు అవసరమైతే మొత్తం కూడా అందరూ నిరవధిక నిరాహార దీక్షలు రేపటి నుంచే ప్రారంభమవుతాయి. పెద్ద ఉద్యమం మొత్తం కూడా ఆమరణ నిరాహార దీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ రోజు మనల్ని అరెస్ట్ చేస్తాడా లోపల పెడతాడా చూస్తాం. మొత్తం రాజకీయ పార్టీలు కూడా సహాయం అడిగినాం. అంతకు మొదట్లో మనం చేసాం, నీకు బుద్ధి ఉంటుందేమో జ్ఞానం ఉంటుందేమో, రాజకీయాలు ఎందుకో, నువ్వు మా నేరుగా మా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పావు, నువ్వు పరిష్కరించాలా. మాకు మిత్రులు కావాలి కాబట్టి రాజకీయ పార్టీలు కూడా అడిగారు. సిపిఎం పార్టీ అన్ని రాజకీయ పార్టీని పిలిచి ఒక రౌండ్ టేబుల్ పెట్టింది. వాళ్ళు కూడా చెప్పారు రేపు అవసరమైతే త్వరలోనే మనకు దీక్షల మీద కానీ ఏ విధంగా వాళ్ళు కర్కశంగా వ్యవహరిస్తే ఈ రాష్ట్రం మొత్తం కూడా బంధువుల్లోకి వెళ్తుంది. తెలవని వాళ్ళకు కూడా తెలుస్తాయి జగన్మోహన్ రెడ్డి అన్యాయాలు అని చెప్పి చెప్తున్నాం. ఆ తర్వాత ఇక్కడ పడుకుంటాం, ఇక్కడ కూర్చుంటా అంటున్నాం, నీ ఇంటికాడ వచ్చి కూర్చుంటాము, నీ కథ తేలుస్తామని చెప్పేసి ఈ రోజు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదో కూర్చున్నారులే, ఈ చేబ్రోలు రోడ్లో కూర్చున్నారులే, వాళ్ళ మట్టి వాళ్ళకు మగాన్ని కొడుతుందిలే, ఆ సౌండ్ వాళ్ళు భరిస్తారని చెప్పి అనుకోవద్దు. ఖచ్చితంగా నీ ఇంటికాడ కూడా వచ్చి కూర్చుంటాం, అక్కడ పడుకోవాల్సి వస్తుందని చెప్పేసి మనం ఈరోజు చెప్తున్నాం, హెచ్చరిక చేస్తున్నాం. ఈ ముఖ్యమంత్రికి ఏమాత్రం బాధ్యత ఉన్నా, ఏమాత్రం మహిళలు లేదా అక్క చెల్లెళ్ళు ఆదరణ అని చెప్పేసి మా ఆయనకి ఏమాత్రం బాధ్యత ఉన్నా అంగన్వాడీ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పెద్ద లక్షల కోట్లు కాదు, ఆయన ఒక ఇల్లు కట్టుకోవాలని 450 కోట్లు అంట, ఒక ఇల్లు కట్టుకోవాలని 450 కోట్లు. ఇన్ని జీవితాలకు సంబంధించి మళ్ళీ మనం ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు ఏం సార్ ఇల్లు రాలేదంట, అమ్మా నువ్వు ఉద్యోగమా, ఏం పెన్షన్ రాలేదు మా ఇంట్లో, నువ్వు ఉద్యోగమా, ఈ కంప్యూటర్ తీసుకోవట్లేదు అప్పుడు మాత్రం చెప్తారు తప్ప ఈ రోజు మన ఇల్లు పడలేదా, మన పిల్లకాయలు పండగ చేసుకోబడలేదా, మనకేం చెప్తారు, బరువు బాగుందా, బాగా పౌష్టికాహారం అందించినావా, ఆకుకూర బాగా వేసినావా, ఇది పప్పు బాగుందా, ఇది నీళ్లు లాగుందే, ఇది రసం లాగుందని చెప్పి మనతో మాట్లాడతారే. మన ఇళ్లలో బళ్ళే పప్పు, మన ఇళ్లలో ఆకుకూర తినబడలే, మనమేం మనము మనోళ్ళే పౌష్టికాహారం ఉండబడలే. ఇది ఒక రకంగా మనం పౌష్టికాహారం అందించే మనకి మన జీవితాలకి ఈ రకంగా దుర్భరంగా చేయడం అనేది సరైనది కాదు. ఖచ్చితంగా మీరు చేస్తుంది చాలా న్యాయం, చాలా ధర్మం అయింది. ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రిని, వాళ్ళ మంత్రుల్ని, వాళ్ళ ప్రభుత్వాన్ని మకాన్ని వస్తున్నారు తప్ప వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళే తీసుకొచ్చేది బాగా చేయండి, వీడికి బుద్ధి లేదు. ఎమ్మెల్యేలో చూసేదానికి లేదంట ఆయన. ఎమ్మెల్యేలే వచ్చి ఏమడుగుతుంది తెలుసా, ఒక్కసారి జగన్ చూపించండి, ఏమమ్మా ఇదేమన్నా ఆయన ఏమన్నా దేవుడా, వెంకటేశ్వర స్వామిని పోయి 4-5 సార్లు చూసుకుని వచ్చేస్తాం. వాళ్ళు మంత్రులు, వాళ్ళు అట్టటి వాళ్ళు కూడా ఒక్కసారి జగన్ చూపించండి ఆయన అని అడుగుతున్నారంటే ఏమి దుర్మార్గం ఇది. ఈ రాష్ట్రానికి పట్టిన గతి ఏమిటి? ఈరోజు ఆడ తెలంగాణలో అదే కదా, ప్రజా ప్రగతి భవన్ ప్రగతి భవన్ అని పెట్టుకొని కొట్టాడు బారేసి ప్రజాభవన్ చేశాడు బారేసాడు. ఆ రోజులు వస్తాయని తెలియదు దీనికి. ఈయనేదో ప్యాలెస్ లో కూర్చున్నట్టుగా వ్యవహరిస్తే ప్రజలు కన్నెర చేస్తారు. ఎక్కువ మంది ఈరోజు కోపంగా ఉన్నారు. చాలా దుర్మార్గంగా ఈ పరిపాలన కొనసాగుతుంది. ఇసుక తినేశారు, మొత్తం కొండలు కొండలు తవ్వేశారు, మొత్తం భూములన్నీ కూడా ఆక్రమించేసుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యాలు, అన్యాయాలు, దుర్మార్గాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. అందులో కాకుండా రెండోది బీజేపీతో కలిసి ఈరోజు మన రాష్ట్రానికి రావాల్సిన ఏవి కూడా ఆ విశాఖపట్నం అమ్మేస్తాం పరిశ్రమ 30-40 వేల మంది పనిచేసేది అమ్మేస్తా ఉంటే ఒక మాట మాట్లాడడం వల్ల ఎందుకు అమ్ముతావయ్యా, మాది విశాఖ ఆంధ్రుల హక్కు అనేది అని చెప్పేసి మాట్లాడడం వల్ల మీకు రాజధాని తేవండయ్యా, నిధులు ఏంటంటే ఏమి లేదు ఏమి లేదు. వాడు ఎట్టా నిధులు ఏంటంటే ఆడికి పోతాను ఏడకి పోతాను, ఇక్కడ విశాఖపట్నం మారుతా అంటే సుప్రీంకోర్టు చెప్పింది కదిలినా ఉంటే కాళ్ళు ఇరగొడతానని చెప్పి. అందుకని ఏడో కూర్చోండు, గుంటూరులోనే కూర్చోన్నాడు. అందువల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక బుద్ధి లేని విధంగా వ్యవహరిస్తుంది. ఇది సరైంది కాదు. దీనికి నాంది ఈరోజు ఆడబిడ్డలుగా ఉన్న మీరు ప్రతి ఊర్లో, మీరు సెంటర్లో ప్రతి దగ్గర ఈ విషయాలన్నీ కూడా ఓపికగా తెలియజేస్తారని చెప్పి దీనికి వ్యతిరేకంగా పోరాటం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. మీరు చెప్పినారు పోరాడి తీరుతాం, సాధించి తీరుతామని చెప్పి ఆ పద్ధతిలో మీరు విజయం సాధించేంత వరకు పట్టుదలగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతూ మీరు విజయం సాధిస్తారని ఆకాంక్షిస్తూ మీరు ఇచ్చిన దీనికి సెలవు.
వచ్చారు. మున్సిపల్ వర్కర్స్ వాళ్ళు వచ్చారు. అనేక సంఘాలు వాళ్ళ వాళ్ళ సమస్యల మీద గొంతెత్తి నినదిస్తున్నాయి ఇవాళ. అందువల్ల మద్దతు పలుకుతానని ఒక నాయకుడు వచ్చాడు. ఇచ్చేవలేవా నీ మద్దతు వద్దు, నువ్వు వద్దు పో అన్నాడు. వాస్తవం ఇది. దీంట్లో ఆనాడు ఆ వాటర్ పైపులు పెట్టారా, గుర్రాలతో దొక్కిచ్చారా, ఎన్ని తిప్పలు పడ్డారో మాకు తెలుసు, మేము చూసాం ఆనాటి మీ పోరాటాన్ని. ఇవాళ ఇంత గట్టిగా చేస్తున్నామంటే అసలు మన పరిస్థితి ఏంటి? మన మురళి గారు చెప్పారు, ఆక్రా ఇది 1957 ఫార్ములా సుప్రీంకోర్టు కూడా అప్రూవ్ చేసినటువంటిది. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్గా మేము 26,000 మేము అడుగుతున్నాం. ఇవాళ మా పోస్టల్ ఉద్యోగులు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు, అది అందరికీ వర్తించేది. మీరు మనుషులు కదా. అంటే స్కీమ్ వర్కర్స్ అంటే ఎవరోళ్ళు వేరేనా? పేర్లు మార్చినంత మాత్రాన కార్మికుడు కార్మికుడు కాకుండా పోడు, ఉద్యోగి ఉద్యోగి కాకుండా పోడు. వాళ్ళు పేర్లు మార్చి జీతాలు 4,000 అని అదని ఇదని నానా చండాలం చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని అందరం కలిసి ఎదుర్కోవాల్సిందే. అందరికీ 26,000 రావాల్సిందే అంటే దశకు చేరాల్సిందే. ఈ పోరాటం సాగుతుంది, ముందుకి ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా మనం దీన్ని జయించి తీరుతాం. దీన్ని ఆపేటువంటి శక్తి దేనికి అడ్డం లేదు. మీ పోరాటం విజయం ఖాయం. నమస్తే.